హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ మన వినూత్న కార్యక్రమాల సమాహారం Ctv colors of life ఛానల్లో న్యూమరాలజీ ప్రోగ్రామ్కి స్వాగతం అండి. వచ్చేసేయండి, హ్యాపీగా మనం ఏమేమి విషయాలు మాట్లాడుకోబోతున్నాము ఇవాళ అంటే, అంకెల్లో అదృష్టం నిజంగానే దాగుందా? ఇది నమ్మొచ్చా? నిజంగానే న్యూమరాలజీలో అంకెలు పిచ్చితో ఉంటారు కొంతమంది, పిచ్చి పీక్స్కి వెళ్ళిన వాళ్ళు మరికొంతమంది ఉంటారు. ఇది నిజంగానే ఉందా? దానికంత ప్రాధాన్యత అవసరమా అనే విషయం గురించి వాళ్ళు మాట్లాడుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ప్రేక్షకులందరి కోరిక మేరకు, హర్రర్ లవర్స్ కోరిక మేరకు ctv ఆడియో ఫీస్ట్ మొన్న 7వ తారీఖు జూలైలో స్టార్ట్ అయింది. దాన్ని కూడా మన ఈ ctv colors of life ఛానల్ని ఎలాగైతే మీరు ముందుకు తీసుకువెళ్ళి ఓన్ చేసుకున్నారో దాన్ని కూడా అలాగే నా వెంట ఉండి నడిపిస్తారని, ముందుకు తీసుకువెళ్ళి త్వరలో మానిటైజ్ చేపిస్తారని, అట్లాగే ఇంకా ఇంకా సబ్స్క్రిప్షన్స్ అండ్ లైక్స్ పెంచుతారని మనస్ఫూర్తిగా వాంఛిస్తున్నానండి. ఇది ఒక స్వీట్ న్యూస్, హర్రర్ న్యూస్ కూడా. సో ఈ విషయాన్ని మీకు ఇంకా చెప్పేశాను, ఆ విషయం మీకు విడిచిపెట్టేశాను. ఇంకా ముందుకు తీసుకువెళ్ళవలసింది మీరే, మిమ్మల్ని అలరించవలసిన బాధ్యత నాదే. 2.5 సంవత్సరాలుగా సింగిల్ హ్యాండ్తో నడుస్తున్నటువంటి మన సక్సెస్ఫుల్ ఛానల్కి అది కూడా యాడ్ అయింది కాబట్టి ఆ సక్సెస్ అంతా మీది, నాదైతే ఎంత మాత్రం కాదు. సో ఇక ప్లాన్స్ టు నంబర్స్ అంతే కదండి. నంబర్స్, ఏ నంబర్స్ అయితే బాగుంటాయి, ఏ నంబర్స్ అదృష్టాన్ని ఇస్తాయి, ఇలా ఏమైనా ఉన్నాయా? ఉన్న అంకెలన్నింటిలోనూ అదృష్టము, దురదృష్టము, బాధ, సంతోషము ఇలా ఇచ్చేవి కొన్ని ఉన్నాయా? అసలు ఈ నంబర్స్లో లక్ ఎంతవరకు నిజం అనే దాని గురించి క్లియర్గా మనం ఉండాలండి. ఎందుకంటే అది ఉన్నదా లేదా అని ఆలోచిస్తే న్యూమరాలజీ గురించి బాగా స్టడీ చేసిన వాళ్ళు అవుననే అంటున్నారు. అట్లాగే ఏ అంకె మంచిది, అంకెల వరకు వచ్చేటప్పటికి మనకి ఏది వస్తుందండి? మెయిన్గా ఇంటి నెంబర్స్ అండ్ బైక్స్ నెంబర్స్, మన వెహికల్ నెంబరు, కార్ల నెంబర్లు, తర్వాత మనం నంబర్స్తో ఏ పని చేస్తామో అవన్నీ కూడా అందులోకి వస్తాయి. సో అటువంటప్పుడు మనం మంచిగా ఉన్నాము అనడానికి ఇది ఎంతవరకు ఉపయోగిస్తుంది అంటే మన లక్కీ నెంబర్ ఏంటి అనేది ముందర మనం తెలుసుకోవాలి. లక్కీ నెంబర్ ఏది అని తెలుసుకోవాలి. లక్కీ నెంబర్ ఏది అని తెలుసుకున్న తర్వాత మాత్రమే మనం ఈ విషయాల్ని యాడ్ చేసుకోగలం, నమ్మగలం. మన లక్కీ నెంబర్ తెలుసుకున్న తర్వాత మన బండి నెంబర్ ఏదైతే గవర్నమెంట్ వాళ్ళు అలాట్ చేశారో, మన హౌస్ నెంబర్ ఏదైతే అలాట్ చేశారో, కొన్ని కొన్నిసార్లు హౌస్ నెంబర్స్ మారవండి, మార్చడానికి వీలుండదు. అటువంటప్పుడు ఏం చేయాలి అనేది నేను మరోసారి చెప్తాను. ఇప్పుడు ఏంటంటే లక్కీ నెంబర్స్లో మనకున్న లక్కీ నెంబర్ ఏంటి? సంభవ్ కొంతమందికి లక్కీ నెంబర్స్ తెలియవు. అటువంటప్పుడు ఏం చెయ్యాలి? What do the persons in lucky numbers తెలియని వాళ్ళు, లక్కీ నెంబర్స్ గురించి అసలు నమ్మకం లేని వాళ్ళు, కేటగిరీ వాళ్ళని వదిలేద్దాం, వాళ్ళని టచ్ చేయొద్దు. తెలియని వాళ్ళు, తర్వాత వాటి మీద నమ్మకం ఉండి కూడా తెలుసుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ లక్కీ నెంబర్ని మనం చెప్పి వాళ్ళ వెహికల్ నెంబర్ కానీ, హౌస్ నెంబర్ కానీ, ఇంకేదైనా కొనుక్కుంటే దాని నెంబర్ కానీ, అలాట్మెంట్ అయిపోయినటువంటి నెంబర్లు, మీరు ప్లాట్స్ పిఎల్ఓటీలు ఎఫ్ఎల్ఓటీలు తీసుకుంటూ ఉంటారు కదా, వాటికి సంబంధించిన నెంబర్స్ మీకు అలాట్ అయింది కరెక్టా కాదా, మీకు సూటబులా కాదా అని తెలుసుకుని గనక మీరు అది మార్చుకునేటట్టయితే దానిలో చాలా విషయాలు మీకు కలిసి వస్తాయండి. ఎందుకంటే నంబర్స్లో అయితే ఈవిల్ నెంబర్స్ కొన్ని, డివైన్ నెంబర్స్ కొన్ని అయితే ఉన్నాయి. అలాగే ఆర్థిక అభివృద్ధికి సంబంధించినవి, తర్వాత మూడ్ స్వింగ్స్ తప్పించడానికి సంబంధించినవి, ఇలా రకరకాలైనటువంటి ప్రయోజనాలను కలిగించే నెంబర్స్ ఉన్నాయి. అలాంటి నెంబర్స్ని మనం చూస్ చేసుకోవటానికి మనకి నాలెడ్జ్ అయితే కంపల్సరీగా ఉండాలి. అటువంటి నాలెడ్జ్ అందరికీ ఉండదు కాబట్టి మన CTV colours of life ఛానల్లో మీ ప్రతి ఒక్క అవసరాన్ని కూడా ఈ విషయంలో ఎట్లాగా మీరు తెలుసుకొని చేంజ్ చేసుకోవచ్చు, ఎట్లాగా మీరు తెలుసుకుని మార్చుకోవచ్చు. ఇంతవరకు మీరు ఒక కొత్త టూ వీలర్ మీకు ఎన్నాళ్ళ బట్టో డ్రీమ్ తీసుకుంటున్నారు, దానికేదో ఫలానా నంబర్ వచ్చింది, అది మీకు సూటబులా కాదా అంటే మీకు నచ్చే నెంబరు లేకపోతే మీకు ఇష్టమైన నెంబరు దానికి మీకు సూటబుల్ అవుతుందా అవ్వదా, ఇటువంటి విషయాలన్నీ కూడా చూసుకోవాలండి. నా దృష్టిలో లక్కీ ఏది, ఏ నెంబరు అయితే లక్కీ. ఆల్రెడీ ఒక వెహికల్ కొనుక్కున్నారు, దానికి ఒక నెంబర్ ఉంది, ఇంకో వెహికల్ కొనుక్కున్నారు, దానికి ఒక నెంబర్ వస్తుంది, ఏది బెటర్ అంటే నా దృష్టిలో ఏ బండికైతే చక్రాలకు రక్తం అంటకుండా రోజులు గడుస్తాయో అదే లక్కీ అండి వెహికల్స్ వరకు. ఇంట్లో కూడా మీరు తీసుకోబోయే ఇల్లు, ఇప్పటిదాకా ఉంటున్న ఇల్లు మీకు ఎటువంటి అనుభవాలను మిగిల్చిందో దాన్ని బట్టి కల తాలూకా నంబరు, మీ కల నెరవేరేటటువంటి ఇల్లు ఏదైతే ఉందో దాని యొక్క నెంబరు, గదుల యొక్క నెంబరు, అన్ని నెంబర్సేనండి. మనం అనుకుంటాం న్యూమరాలజీలో ఏముందిలే, ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది అంటూ ఉంటారనమాట, ఏముందిలే ఇప్పుడు కూర్చుని ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, వింటూనే ఉన్నాం కదా సోది అనుకుంటారు. సోది అనుకున్న వాళ్ళ సోది మనకు అనవసరం. బట్ మనం చెప్పాలనుకున్నది ఏంటంటే వీలున్నంత ఎక్కువ మందికి ఉపయోగపడేటటువంటి నంబర్స్, ఇష్యూస్, విశేషాలు. అయితే మీకు సంబంధించినంత వరకు ప్రతి ఒక్కటి నంబర్సే.
ఎందుకంటే మనం ఎక్కడికో వెళ్తాం హోటల్లో, రూమ్ నెంబర్, మీ పేరు కంటే ముందర రూమ్ నెంబర్, ఆ రూమ్ నెంబర్ మీకు సూటబులా కాదా? రూమ్ నెంబర్తో నేను చాలా ఎదుర్కొన్నాను. మీకు హర్రర్ జర్నీలో కూడా కొన్ని చెప్పున్నాను, ఇంకా చెప్పబోతున్నా కూడా. అట్లాగే ట్రైన్లో వెళ్తే బెర్త్ నెంబర్ నేను చూసుకుంటానండి. నేను 100% ముందే చెప్తున్నా, నేనైతే న్యూమరాలజీని 100% ఫాలో అవుతాను. నేను ఒకవేళ ట్రైన్కి వెళ్తే ట్రైన్లో బెర్త్ నెంబర్ ఏంటి అన్నది చూసుకుంటాను. నాకు లక్కీ కాదు అది డెత్ నెంబరు లేదా ఈవిల్ నెంబరు అనేది ఉందంటే మాత్రం ఆ జర్నీని మార్చుకుంటాను, లేదా ఆ సీట్ని మార్చుకునే ప్రయత్నం చేస్తాను. నాకు ఎలాట్ అయిపోతే నేను వెళ్ళడం మానేసి ఇంకో రోజు వెళ్తాను. అట్లాగే హోటల్ రూమ్ నెంబర్స్ నాకు సూటబుల్ కాన్ నెంబర్స్ అయితే నేను తీసుకోను. నా కార్ నెంబర్లు, నా ఉన్న కార్ల నెంబర్లు ఏవి కూడా నాకు సూటబుల్ కాకపోతే నేను చేసుకోను. అలాగే ఇంటి నెంబర్లు, నేను న్యూమరాలజీని 100 కాదండి 1000% నమ్ముతాను. అందులో గుడ్ ఆర్ బ్యాడ్ రిజల్ట్స్ నేను టేస్ట్ చేస్తున్నాను, అనుభవిస్తున్నాను, ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. That's why మీకు నేను చెప్తున్నాను. నాకు తెలియని విషయాలు, నాకు అర్థం కాని విషయాలు, ఎక్కడో నేను పుస్తకంలో చదువుకున్న విషయాలు నేను మీకు చెప్పను ఎప్పుడూ కూడా. బుక్కిష్ నాలెడ్జ్ కాదు నాది. న్యూమరాలజీని నేర్చుకుని, పామిస్ట్రీని నేర్చుకుని, జ్యోతిశాస్త్రాన్ని నేర్చుకుని, జమ్మాలజీని నేర్చుకుని నేను మీకు ఏమైనా చెప్పాలని అనుకున్నాను తప్ప అదర్వైజ్ నాకు చెప్పడానికి అంత అవసరం లేదు, నేను టైం పెట్టే పని కూడా లేదు. సో మన వాళ్ళందరూ బాగుండాలి. నాది మొదటి నుంచి స్లోగన్ ఒక్కటే, అందరూ బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలి. అలాంటప్పుడు ఏంటంటే ఇది కూడా ఒక కారణం. నేను నమ్ముతాను కనుక మీకు నేను చెప్తున్నా. హర్రర్ జర్నీ నేను ఫేస్ చేశాను కనుక మీకు చెప్తున్నా. పూజల్లో విశేషాలు నేను చేసి లాభం పొందాను కాబట్టి మీకు చెప్పా. అట్లా నాకు తెలియని విషయం అయితే నేను చెప్పను, నాకు తెలియదనే చెప్తాను. అట్లాగా న్యూమరాలజీలో చాలా చాలా విశేషాలు ఉన్నాయి. సో ఏదైతే ఈ అంకెల్లో అదృష్టాన్ని మనం గ్రాప్ చేసుకోవాలి, పట్టుకోవాలి, అలాగే మనది చేసుకోవాలి అంటే ఓన్ చేసుకోవాలి, మనం దాని యొక్క ఫ్రూట్స్ని ఎంజాయ్ చేయాలి అంటే మనం ఆ నెంబర్ మార్చుకున్న తర్వాత మనకి బాగుంది అనిపించాలి, మనం బెటర్ రిజల్ట్ పొందుతున్నాం అనిపించాలి, అట్లాగే మనకి ఇంకా ఇంకా బాగుంటుంది దీనివల్ల అన్న నమ్మకం ఉండాలి. విశ్వాసమే అన్నింటికి పునాది. విశ్వాసం లేకపోతే ఏది రాదు, ఉన్నది కూడా పోద్ది. అందువల్ల ఏంటంటే నేను ఈ పరీక్ష గెలుస్తాను అన్న నిర్ణయంతో వెళ్తే గెలిచే ప్రయత్నం మెదడు ఆటోమేటిక్గా సంకేతాలు ఇస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం ఏం చేస్తున్నామో తెలియదు, ఏదో జరగనిద్దు, ఏదో జరగని, ఏదో జరగని అంటే ఏమీ జరగదు. ఖచ్చితంగా మనం తెలిసింది కూడా మర్చిపోతాం. మర్చిపోవడం వల్ల మెదడు నెగటివ్ సంకేతాలే పంపిస్తూ ఉంటుంది. సో బీ పాజిటివ్, ఎవరి గురించైనా బీ పాజిటివ్, ఏ ఇష్యూ గురించైనా బీ పాజిటివ్.
ఆ విషయాలన్నింటినీ, మీకు బాధ కలిగించే అంశాలని టైం వదిలేయండి. That is the best solution for us అందరికీ కూడా. టైం వదిలేస్తే కాలం అన్ని వంకల్ని తీర్చేస్తుంది. అందువల్ల ఏం ఆలోచించకుండా అంకెల్లో అదృష్టాన్ని గ్రాప్ చేసుకోవటానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే నేను ముందు ముందు చేయబోయేటటువంటి మీ అందరి కోసం చేసే న్యూమరాలజీకి సంబంధించి తర్వాత కొన్ని కొన్ని ఉన్నాయి ఇష్యూస్, వాటికి సంబంధించి నేను ఓపెన్ చేయబోయే క్లబ్లో మీరు కూడా మెంబర్షిప్ తీసుకోండి. అట్లాగే మెంబర్షిప్ తీసుకున్న తర్వాత మీకు డిస్కౌంట్స్ ఉంటాయి. ఇంకా చాలా చాలా రాబోతున్నాయి CTV colors of life channel నుంచి. వాటి యొక్క ఫలితాన్ని కూడా మీరు పొందాలి, మీరు లాభపడాలి. క్లబ్ అంటే ప్రజల నుంచి డబ్బుని దోచుకునే క్లబ్ కాదు ఇది. తర్వాత ఏదో ఒకటి చేసి నేను లాభపడాలనుకునే క్లబ్ కాదు. త్రూ మన ఛానల్ ద్వారా ఎక్కువ మంది అభిమానులకి అవకాశం అవసరం ఉన్న వాళ్ళకి సహాయపడే క్లబ్, ఫ్రీ సర్వీస్ మాత్రం కాదు. కనుక తప్పకుండా త్వరలోనే వివరాలన్నీ మీకు చెప్తాను. అందరూ హ్యాపీగా కలిసి పని చేసుకుందాం, కలిసి హ్యాపీగా ఉందాం, కలిసి అనుభవాలు షేర్ చేసుకుందాం, కలిసి లైఫ్ని పీస్ఫుల్గా గడుపుదాం. మీకు ఏదైనా సమస్య వస్తే నాకు చెప్తారు, నాకు ఇంకా కావాల్సింది నేను చెప్తాను. Not only money అండి, ఎప్పుడు కూడా మనీ అల్టిమేట్ అని ఇప్పుడు వింటున్నాను నేను, చాలామంది చెప్తున్నారు మనీ అల్టిమేట్. మేబీ నిజమే కావచ్చు, మే not be నిజం కాకపోవచ్చు, కానీ ఎవరి పర్స్పెక్టివ్ని బట్టి వాళ్ళు ఉంటారు. సో త్వరలోనే మన ఛానల్ని ఇంకాస్త నెక్స్ట్ లెవెల్లో నేను ప్లాన్ చేయబోతున్నాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా వాంఛిస్తూ, న్యూమరాలజీకి సంబంధించిన అదృష్టాన్ని తెచ్చే అంకెల విశేషంలో ఇంకా మరిన్ని మరిన్ని కొత్త అంశాలతో, కొత్త టాపిక్స్తో మీ ముందుకు వస్తున్నాను. Until then, bye bye.